బ్యాంకు రుణాలు పొందడం అంత ఈజీ కాదు. రకరకాల బ్యాంకు రుణాల కోసం ప్రాసెసింగ్ ప్రక్రియ ఉంటుంది. రుణాలు కూడా రకరకాలు ఉంటాయి. అనేక రకాల రుణాల కోసం వివిధ బ్యాంకులను ఆశ్రయించాల్సి ఉంటుంది. బ్యాంకుల నుంచి రుణాలు తీసుకోవడం ఎంత కష్టమో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. లోన్ ప్రాసెస్ పూర్తయి ఖాతాలో డబ్బులు పడ్డాయంటే దాదాపు ఆ యుద్ధం మొత్తం ప్రాసెస్ చేసి లోన్ ప్రాసెస్ పూర్తయి ఖాతాలో డబ్బులు పడాలంటే దాదాపుగా ఓ యుద్ధమే చేయాల్సి ఉంటుంది. ఇకపై రుణాల కోసం బ్యాంకుల చుట్టూ తిరగాల్సిన పనే లేదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో జనసమర్థ్ అనే వెబ్సైట్ని అందుబాటులో తీసుకొచ్చింది. నేరుగా ఆన్లైన్ ద్వారా మీ వివరాలని అందులో పొందుపరిచి డాక్యుమెంటేషన్ ఏదైతే బ్యాంకు కోరుతుందో వాటిని అప్లోడ్ చేయడం ద్వారా రుణాలు పొందవచ్చు. Education, agriculture, home loan, business loan ఏదైనా జనసమర్థ్ వెబ్సైట్ ద్వారా పొందవచ్చు. అది కూడా చాలా వేగంగా పొందడానికి వీలవుతుంది. ఏ రుణం ఎన్ని రోజుల్లో ప్రాసెస్ అవుతుంది అనేది కూడా వివరాలు ఇస్తారు. కేంద్ర ప్రభుత్వ పథకాల ద్వారా మనం పొందే లోన్స్, రాష్ట్ర ప్రభుత్వ పథకాల ద్వారా పొందే రుణాలు, వాటికి రాయితీలు కూడా ఈ వెబ్సైట్ ద్వారా పొందవచ్చు. కేంద్రం ఏ జిల్లాలో ఏ పథకాలు అమలు చేస్తుంది, వాటికి రాయితీలు ఏంటి అనే వివరాలు కూడా ఈ వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ వెబ్సైట్తో 8 విభాగాల్లో దాదాపు 15 రకాల రుణాలు ఇందులో అందుబాటులో ఉన్నాయి. ఇక వాటి వివరాలు మనం పరిశీలిద్దాం. ఆ రుణాలకు ఎవరు అర్హులు అనేది కూడా ఒకసారి తెలుసుకుందాం. ఎడ్యుకేషన్ లోన్, ఇందులో పదో పరదేశ్ పథకం, ఓబీసీ ఈబీసీ విద్యార్థులకు డాక్టర్ అంబేద్కర్ సిఎస్ఐఎస్ పథకం, కేంద్ర ప్రభుత్వ వడ్డీ రాయితీలు ఈ పథకం ద్వారా అందుబాటులో ఉంటాయి. ఇక హోమ్ లోన్స్, పట్టణ ప్రాంతాల్లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన, అందుకు సంబంధించిన రాయితీలు కూడా ఈ పథకం ద్వారా పొందవచ్చు. కిసాన్ ఉపాధి నిధి, వ్యవసాయ ఉత్పత్తుల్ని గిడ్డంగుల్లో దాచడం ద్వారా ఆ రసీదులు బ్యాంకుల్లో జమ చేసి దానిపై కూడా రుణాలు పొందవచ్చు. వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి, వ్యవసాయ రంగానికి మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయడానికి ఏఐఎఫ్ నిధులను కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తుంది. అగ్రి క్లినిక్స్, అగ్రి బిజినెస్ కేంద్రాలు ఏర్పాటు చేసుకోవడానికి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాయితీలు అందిస్తున్నాయి. ఇక కిసాన్ క్రెడిట్ కార్డులు కూడా ఈ జనసమర్థ వెబ్సైట్ ద్వారా పొందవచ్చు. మత్స్యకారులు కూడా కిసాన్ క్రెడిట్ కార్డుకి అర్హులే.
రూప్ టాప్ సోలార్ ఏర్పాటు చేసుకునేవారు PM Surya Ghar పథకం కింద ఇందులో నమోదు చేసుకోవచ్చు. ఎక్స్పోర్టర్స్ క్రెడిట్ గ్యారంటీ స్కీమ్ కూడా చిన్న, సూక్ష్మ, మధ్యస్థాయి పరిశ్రమలు సహా అర్హులైన ఎగుమతిదారులకు అదనపు రుణం దీని ద్వారా లభిస్తుంది. రాయితీల కోసం కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక బిజినెస్ లోన్స్ కూడా ఈ వెబ్సైట్ ద్వారా పొందవచ్చు. ప్రధానమంత్రి ముద్రా యోజన, నేతన్నలకు Mudra scheme, PM employment generation programme, startup రుణాలు, National Action for Mechanised Sanitation Ecosystem, ప్రధానమంత్రి వీధి వ్యాపారుల ఆత్మనిర్భర్ భారత్ పథకం కింద కూడా రాయితీలు పొందవచ్చు. ఇక జనసమర్థ్ పార్ట్నర్స్, ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాం. జనసమర్థ్ ప్లాట్ఫామ్లో ఏకంగా 250 ప్రభుత్వ, ప్రైవేట్ రంగ బ్యాంకులతో పాటు ఫైనాన్స్, నాన్ ఫైనాన్సింగ్ సంస్థల ద్వారా కూడా రుణాలు పొందవచ్చు. జిల్లా కేంద్ర సహకార బ్యాంకులు 164, ఆల్ ఫైనాన్స్ బ్యాంకులు 5, గ్రామీణ బ్యాంకులు 43, ప్రైవేట్ రంగ బ్యాంకులు 19, ప్రభుత్వ రంగ జాతీయ బ్యాంకులు 12, నాన్ బ్యాంకింగ్ ఆర్థిక సంస్థలు 7. ఈ విధంగా 250 బ్యాంకులు, బ్యాంకింగ్ ఇతర సంస్థల నుంచి సమర్థ్ వెబ్సైట్ ద్వారా రుణాలు పొందవచ్చు. ఇందుకు జనసమర్థ్ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళాలి. పోర్టల్ మొబైల్ నెంబర్ లేదా ఈమెయిల్ ద్వారా లాగిన్ అవ్వాలి. ఓటీపీ ద్వారా ప్రొఫైల్ క్రియేట్ చేసుకోవాలి. అక్కడ స్కీమ్స్ వివరాలన్నీ ఉంటాయి. అందులో మీకు ఏ స్కీమ్ కావాలో సెలెక్ట్ చేసుకోవాలి. అర్హతలు పరిశీలించుకోవాలి. ఆ తర్వాతే దరఖాస్తు చేసుకోవాలి. ఇందుకోసం PAN card, Aadhaar card, bank statement, income certificate, గుర్తింపు, ఎడ్యుకేషను, వ్యాపార సంబంధ పత్రాలు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక ప్రభుత్వం ఏ పథకానికి ఎవరు అర్హులు అనే దానికి సంబంధించిన దరఖాస్తుతో పాటుగా వారి వివరాలు, అందుకు సంబంధించిన సర్టిఫికెట్లు అప్లోడ్ చేస్తే వారం నుంచి 10 రోజుల్లో రుణం పొందేందుకు వీలవుతుంది.